ప్రిఫర్ చేసింది. బంగారము లేని వాళ్ళు వెండి తాబీజులో ఈ యంత్రాన్ని అంటే ఈ మీరు భోర్జపత్రం మీద గీసింటారు కదా, అది దాంట్లోకి పెట్టేసి దాన్ని నీట్గా సీల్ చేసేసి, ఒకవేళ బంగారం లేదంటే వెండి, వెండి లేదంటే అట్లీస్ట్ పంచలోహాలతో కూడిన ఆ తాయెత్తుని మీరు ఎడమ చేతికి ధరించే ప్రయత్నం చేయండి. లేదంటే మీరు ఆ ఎడమ సైడు ఆ యంత్రం ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా చేస్తే మీకు చాలా శీఘ్రంగా ఫలితం వస్తుంది అని మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. సో ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఇంకా రకరకాల ఏ విధమైన తంత్రాలు కావాలో, వాటికి పరిహార మార్గాలు తంత్ర మార్గంలో కావాలో కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వీలైనప్పుడల్లా చెబుతానన్నమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సెప్టెంబర్ 2nd Saturday Sunday హైదరాబాద్లో నా అపాయింట్మెంట్స్ ఉన్నాయండి, 13, 14. సో ఎవరైనా హొరోస్కోప్ అనాలిసిస్ కావాల్సిన వాళ్ళు దయచేసి సంప్రదించండి. Thanks for watching.